వింజమూరు మండల కేంద్రంలో ఉదయగిరి నియోజకవర్గం ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి కాకర్ల సురేష్ పర్యటనలో భాగంగా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తికి వందనం కార్యక్రమంలో కాకర్ల సురేష్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వ్యాప్తంగా వందల సంఖ్యలో మహిళలు పాల్గొని రాబోయే ఎన్నికల్లో కాకర్ల సురేష్ కు తమ మద్దతును ప్రకటించారు. కాకర్ల సురేష్ గెలుపుకు తామంతా కృషి చేస్తామని, భాగస్వాములు అవుతామని వారు పేర్కొన్నారు.
ఇక్కడ గుమ్మడికాయ పడుతుంది.
4.